Hello everyone, welcome to Anzu's Academy. Guys, మనం రీసెంట్గా తెలంగాణలో వచ్చే రాబోయే నోటిఫికేషన్స్ గురించి చాలా న్యూస్ చూస్తూ ఉన్నాం. అతి త్వరలోనే నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ఇవి చాలా రోజుల నుంచి వింటూనే ఉన్నాం. అందులో ప్రధానంగా తెలంగాణకు సంబంధించి విఆర్ఓ, విఆర్ఎల్, దీనికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పెడుతున్నారు. జీపీఓ అని, గ్రామ పాలనాధికారి అని. బట్ what ever previous నోటిఫికేషన్లో అయితే విఆర్ఓ లాగా ఉండే, బట్ ఇప్పుడు ఏ పోస్ట్ అయినప్పటికీ ఈ పర్టికులర్ పోస్టులని మళ్ళీ రిక్రూట్ చేయబోతున్నారు. సో అరౌండ్ మనకు 10,000 పైన, సో 10,954 వేకెన్సీస్ ఉంటే మనకు ఇంతకు ముందు ఉన్న అప్డేట్ ప్రకారం మనం చాలా రోజుల నుంచి న్యూస్ లో చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ ఇంతకు ముందు ఈ విఆర్ఓ వ్యవస్థ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని వేరే వేరే వాటిలో వాళ్ళు జాబ్స్ ఇచ్చారు, వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. బట్ అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకున్న వారు, దానికి అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళలో అరౌండ్ మనకు ఒక 5,000 to 6,000 candidates పోయినా కూడా, మనకు ఇందులో ఉన్న వేకెన్సీస్ లో ఒక 5,000 to 6,000 పోయినా కూడా మీకు అరౌండ్ ఒక 5,000 వరకు వేకెన్సీస్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. సో 4,000 నుంచి 5,000 మధ్యలో వేకెన్సీస్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ లోనే ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మంచి నెంబర్ అని చెప్పొచ్చు. ప్రీవియస్ నోటిఫికేషన్ కంటే కూడా ప్రీవియస్ లో మనకు అరౌండ్ 700-800 పోస్టులు మాత్రమే ఉండే, ఇప్పుడు 5,000 వేకెన్సీస్ వరకు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి అవకాశం. అండ్ ఈ పర్టికులర్ నోటిఫికేషన్ మనం రీసెంట్ గా అప్డేట్ చూస్తా ఉంటే మనకు టిఎస్పిఎస్సి నుంచి కానీ, అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి నుంచి కానీ ఇవన్నీ నోటిఫికేషన్స్ అయితే త్వరలోనే వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి 100% ప్రిపరేషన్ అయితే స్ట్రాంగ్ చేయండి. ఈ విఆర్ఓకి సంబంధించి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ పోస్టులు అయితే క్లారిటీ వచ్చేసింది మనకు 10,000 అరౌండ్ మనకు 10,954 వేకెన్సీస్ లో ఒకవేళ 6,000 పోస్టులు పాత వాళ్లకు ఇచ్చినా మిగతావి ఒక 5,000 వరకు వేకెన్సీస్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా దానికి అప్లై చేసుకునేటప్పుడు age, qualification, exam pattern, selection process, syllabus, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ప్రీవియస్ నోటిఫికేషన్ ఆధారంగా చేసుకొని ఒకసారి ఇక్కడ చూద్దాం. బట్ ఇప్పుడు మేబీ ఏజ్ లో కొంత డిఫరెన్స్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. పోస్టులు మనం చూసాము, మిగతా డీటెయిల్స్ ఒకసారి క్లియర్ గా వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. And with in 1 to 2 months లోపలనే ఈ విఆర్ఓ పోస్టులు కానీ అండ్ అదే విధంగా మనకు అంగన్వాడీకి సంబంధించిన వేకెన్సీ ఒక 14,000 కానీ, దాని తర్వాత టెట్ డిఎస్సి కూడా ఇమీడియట్ గా రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వేకెన్సీస్ లో మనకు ఎస్ఐ కానిస్టేబుల్ కానీ గ్రూప్స్ కానీ ఇవి వన్ బై వన్ రావడానికి అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడు ఎలా అనేది మనకు క్లారిటీ అయితే లేదు. బట్ మొత్తం టోటల్ గా 33,000 వేకెన్సీస్ కొత్త ఇప్పుడు రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇప్పుడైతే దీంట్లో అయితే కంపల్సరీ నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ అయితే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది క్వాలిఫికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది పాత నోటిఫికేషన్ చూసినా కూడా మీకు ఎగ్జాక్ట్ గా 700 వేకెన్సీస్ చూసాం. ఇది 2018లో వచ్చినటువంటి నోటిఫికేషన్ లో 700 వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు 5000 వరకు వేకెన్సీస్ ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. అదేవిధంగా దీనికి లాస్ట్ నోటిఫికేషన్ లో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ చెప్పారు కాబట్టి 100% కూడా ఇప్పుడు కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ తోటే ఉంటుంది. అదే ఏజ్ గురించి మాట్లాడితే మనకు లాస్ట్ నోటిఫికేషన్ లో కూడా చూడండి, అరౌండ్ మనకు 18 నుండి 44 ఇయర్స్ అని అక్కడ మెన్షన్ చేసినప్పటికీ ఈసారి జనరల్ క్యాండిడేట్స్ కి కూడా మనకు అరౌండ్ 44 ఇయర్స్ ఉంటుంది. ఈవెన్ మీకు ఇక్కడ 2 ఇయర్స్ రిలాక్సేషన్ తీసుకున్నా కూడా అరౌండ్ 44, 46 ఇయర్స్ వరకు కూడా అవకాశం ఉంటుంది. అండ్ జనరల్ క్యాండిడేట్స్ కి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి తీసుకుంటే ఇంకొక మనకు 5 ఇయర్స్ అంటే ఈవెన్ మీరు 51, 52 ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అనేది మనకు నోటిఫికేషన్ లో తెలుస్తుంది. బట్ యావరేజ్ గా ఏజ్ అయితే ఈ పర్టికులర్ ఏజ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్ క్వాలిఫికేషన్స్ తోటి ఈ పర్టికులర్ పోస్టులకు అయితే అవకాశం ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ గురించి మాట్లాడుకుంటే సెలక్షన్ ప్రాసెస్ లో మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ మీకు 150 మార్క్స్ కి 150 క్వశ్చన్స్ కి అయితే ఉంటుంది. ఇందులో మీకు రెండు పార్ట్స్ గా ఉంటాయి. ఒకటి సెక్రటరియల్ ఎబిలిటీస్ ఉంటుంది, ఇంకొకటి మనకు జనరల్ స్టడీస్ ఉంటుంది. అది కూడా ప్రీవియస్ నోటిఫికేషన్ ప్రకారం ఏ విధంగా ఇచ్చారో ఒక్కసారి ఇక్కడ చూద్దాం. ఇవి జనరల్ గా ప్రీవియస్ దాని ప్రకారం మాక్సిమం మార్క్స్ 150, టైం వచ్చేసి 150. ఒక్కసారి దానికి డీటెయిల్ గా చూసే ముందు ఒకసారి ఇక్కడ చూడండి, దీని పే స్కేల్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు పాత దాని ప్రకారం. బట్ ఇప్పుడు నోటిఫికేషన్ లో పాత నోటిఫికేషన్ లో ఉన్నటువంటి ఒకసారి ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తే మీకు general knowledge and secretarial abilities ఉంటుంది. ఇందులో 150 క్వశ్చన్స్ లో జనరల్ నాలెడ్జ్ మీకు 75 ఉంటుంది, సెక్రటరియల్ ఎబిలిటీస్ 75 ఉంటుంది, ఈక్వల్ గా ఉంటుంది. ఇందులో మీకు ఎగ్జామ్ పేపర్ వచ్చేసి ఇంగ్లీష్, తెలుగు బైలింగ్వల్ లో ఉంటుంది. మీకు సెక్రటరీ ఎబిలిటీస్ అంటే ఇక్కడ డీటెయిల్ సిలబస్ కూడా పెట్టాను లాస్ట్ నోటిఫికేషన్ ప్రకారం. సెక్రటరీ ఎబిలిటీస్ లో మీకు బేసిక్ ఇంగ్లీష్ ఉంటుంది, mental ability, complete reasoning part ఉంటుంది, న్యూమెరికల్ ఎబిలిటీస్ అండ్ అర్థమెటిక్ అంటే మ్యాథ్స్, రీజనింగ్ అండ్ ఇంగ్లీష్, ఈ మూడు కూడా బేసిక్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. కొంచెం ఎక్కువ క్వశ్చన్స్ అయితే మనకు రీజనింగ్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంత mostly reasoning and numerical ability నుంచి ఉంటాయి. అండ్ అదే విధంగా మీకు మిగతా జనరల్ నాలెడ్జ్ కి సంబంధించిన సిలబస్ ఒకసారి ఇక్కడ చూసుకోండి. ఇందులో మీకు కంప్లీట్ గా current affairs, international, national and మన రీజనల్ నోటిఫికేషన్ న్యూస్ కు సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడుగుతారు. అండ్ స్పెసిఫిక్ టు తెలంగాణకు సంబంధించిన న్యూస్ అయితే డెఫినెట్ గా కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మీకు జనరల్ సైన్స్ సబ్జెక్ట్ మీద డే టు డే లైఫ్ కి సంబంధించిన పాయింట్స్ అయితే అడుగుతూ ఉంటారు. అదేవిధంగా geography, economy of India as well as Telangana అయితే ఫోకస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇండియన్ కాన్స్టిట్యూషన్ కి సంబంధించి కంప్లీట్ పాలిటీ అయితే ఫోకస్ చేయాలి. ఇక్కడ ఇచ్చిన టాపిక్స్, సబ్ టాపిక్స్ కూడా చూసుకోవచ్చు. తర్వాత మోడర్న్ ఇండియన్ హిస్టరీ Focus on Indian national movement మాత్రం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత హిస్టరీ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ మూవ్మెంట్ కి సంబంధించిన క్లాసెస్ కూడా కంప్లీట్ గా ఉంటాయి. తర్వాత society, culture, heritage, arts and literature of Telangana focus చేయాలి. ఈ తెలంగాణ టాపిక్స్ అయితే డెఫినెట్ గా important. Policies of Telangana, ethics, sensitivity to the gender, weaker sections and the social awareness, ఈ కాన్సెప్ట్స్ మీద general science, I mean general studies, general knowledge questions అయితే అడగడం జరుగుతుంది. ఇవి కంప్లీట్ గా సిలబస్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ప్రతి ఒక్కరు కూడా ప్రీవియస్ గా ఉన్నట్టుగానే ఎగ్జామ్ ప్యాటర్న్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏజ్ లో అయితే చేంజెస్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ అదే విధంగా మీకు ప్రాపర్ గా దీని ప్రకారం ఇమీడియట్ గా ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. టైం వేస్ట్ చేసుకోకుండా ఇవే సబ్జెక్టులు, ఇదే ప్రిపరేషన్ మీకు ఈవెన్ వేరే ఎగ్జామ్ కి కూడా, ఎస్ఐ కానిస్టేబుల్ కి వెళ్ళినా, గ్రూప్ 4, గ్రూప్ 3కి వెళ్ళినా కూడా ఇలాంటి ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఏ ఉంటాయి. మీరు ఈవెన్ వేరే ఎగ్జామ్స్కి వెళ్ళినా కూడా సేమ్ సబ్జెక్టులు, same syllabus kind of things ఉంటాయి. కొంచెం లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ లో మార్పులు అయితే గమనించవచ్చు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్ గా ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ విఆర్ఓ పోస్టులకు అప్లై చేయాలనుకుంటారో టైం వేస్ట్ చేసుకోకుండా ఇప్పటి నుంచి మీరు కోచింగ్స్ తీసుకోవడము, లేదంటే ఓన్ ప్రిపరేషన్ చేసినా కూడా ప్రిపరేషన్ మొదలు పెడితే బెటర్ ఉంటుంది. టైం వేస్ట్ చేసుకోకుండా ఇమీడియట్ గా ప్రిపరేషన్ చేస్తే డెఫినెట్ గా ఎగ్జామ్ క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. విత్ ఇన్ 1 to 2 months లోనే ఒక్కొక్క నోటిఫికేషన్స్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో పక్కా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి ఇప్పుడు. కాబట్టి ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ఇమీడియట్ గా ప్రిపరేషన్ మొదలుపెట్టండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి జాబ్ రాయాలనుకుంటున్నారో, గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలనుకుంటున్నారో మన తెలంగాణ స్టేట్ లో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఫస్ట్ టైం మీరు మన Anzus Academy YouTube channel చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ కి సంబంధించి స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, updated videos, preparation strategy videos, even దీనికి సంబంధించి విఆర్ఓకి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, సబ్జెక్ట్ వైజ్ గా ఎలా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉండాలనే వీడియోస్ కూడా మన ఛానల్లో డెఫినెట్ గా అతి త్వరలోనే వస్తాయి. ఆ వీడియోస్ కూడా నేను చేస్తాను. సో మీరు ఆ వీడియోస్ కావాలన్న వాళ్ళు ఇంకా ఏ పర్టికులర్ వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, డెఫినెట్ గా ఆ వీడియోస్ నేను చేస్తాను. అండ్ అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ మీ సర్కిల్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అదే విధంగా మీరు ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నట్టయితే మన Anzus Academy యాప్ లో డైలీ మీకు ప్రాపర్ గా ఫ్రీ కరెంట్ అఫైర్స్ కానీ, ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్స్ కానీ, అదేవిధంగా ఫ్రీ క్విజెస్ కూడా డైలీ అవైలబుల్ ఉంటాయి. వాటిని కూడా యూటిలైజ్ చేసుకోండి. అదేవిధంగా కంప్లీట్ ఫుల్ లెంత్ బ్యాచెస్ కూడా అతి త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నాం రాబోయే ఎగ్జామ్స్ కి, అవి కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు సంబంధించి మన అంజూస్ అకాడమీకి సంబంధించి యూట్యూబ్ ఛానల్ ఉంది, రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ లో రెగ్యులర్ గా ఫాలో అయితే మీకు కావాల్సిన ఇంపార్టెంట్ మెటీరియల్, పీడిఎఫ్స్, క్విజెస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోవాలి. All the best guys, thank you.